Uyyalawada Narasimha Reddy మార్పుకి కారణం అదేనట. మెగా ఫ్యాన్స్ని సంతోషపరిచే విధంగా మెగాస్టార్ చిరంజీవి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రానికి సంబంధించిన ఓ వార్త బయటకు వచ్చింది. ముందుగా ఈ సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకుని జరపడానికి సన్నాహాలు చేస్తున్నారనే వార్తలు వచ్చాయి. అయితే అంతకంటే ముందు ఈ చిత్రం ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రతో రూపొందుతున్న సినిమా కాబట్టి ఈ సినిమా ప్రారంభోత్సవాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజున జరపడం బాగుంటుందని డిసైడ్ అయ్యారట మెగా కుటుంబం. ఆగస్టు ఇరవై రెండున ఈ చిత్రంలో నటించబోతున్న హీరోయిన్లు, ఇతర కీలక నటుల గురించి జాబితాను ప్రకటించాలని నిర్ణయించుకున్నారట. అందుకే ఆగస్టు ఇరవై రెండున అనుకున్న ముహూర్తానికి మార్పు జరిగినట్లు తెలుస్తోంది. ఐశ్వర్యరాయ్, నయనతార ఈ చిత్రంలో హీరోయిన్లుగా నటిస్తున్నారని కూడా తెలుస్తోంది. భారీ బడ్జెట్తో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఈ చిత్రాన్ని రామ్ చరణ్ నిర్మించబోతున్నాడు. వచ్చే ఏడాది సమ్మర్ కానుకగా ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నారట. సో మెగాస్టార్ ప్రతిష్టాత్మక చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లడానికి రంగం సిద్ధమవుతుందని చెప్పొచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.